సో, అది మీ లైఫ్‌ని టర్నింగ్ పాయింట్ చేసేసింది.
అంటే ఇతనేనండి భలే బ్రహ్మాండంగా వేశాడు. ఇది ఎర్ర రంగు కాకి రంగు అది ఇది పోస్తారు దరిద్రులు, ఏదేదో ఉంటుంది, చాలా బాగుందయ్యా అన్నాడు.
ఓకే.
ఆయన కూడా కంటిన్యూ చేయాలి. అలా వచ్చిన మా ఇద్దరి లైఫ్ చివరి వరకు Start.
సో, అప్పుడు మీకు చాలా happy. Okay. Okay sir. Sir food ఎలా ఉండేది అసలు సార్ అలవాట్లు, ఫుడ్ తీసుకునే విధానం గాని అవన్నీ ఎలా?
కృష్ణ గారా?
అవును. కృష్ణ గారు సార్.
కృష్ణ గారికి ఫుడ్డు దానికి ఒక ఇదే లిమిట్ లేదు.
హ్మ్.
చక్కగా అన్ని రకాలైన ఇది భోంచేసేవాడు, తినేవాడు.
అంటే లైక్ అంటే సెలబ్రిటీస్ అంటే కొంచెం ఫుడ్ మెయింటైన్ చేస్తారు కదా సార్. కొంచెం డైట్ లాగా ఈ ఫుడ్ తినాలి, ఇది తినాలి, ఆయిలీ ఫుడ్ ఎక్కువ తినకూడదు, మసాలా ఫుడ్స్ ఎక్కువ తినకూడదు అని చెప్పేసని.
అది లేదు ఆ డైట్
సో, ఇట్లా డైట్స్ అనేవి ఫాలో అవుతారు కదా!
ఆయన అస్సలు ఫాలో అయ్యేవాడు కాదు, అలా అస్సలు ఫాలో అయ్యేవాడు కాదు.
సో, సార్ అసలు ఫాలో అయ్యేవారు? ఓకే.
ఇక్కడ ఏదన్నా ఉంటే మనం పెడితే తినేవాడు.
ఆ!
సరే అక్కడ స్టూడియోకి వెళ్తే ఎవరన్నా ఇస్తే తినేవాడు. అన్నీ బాగుండే బాగుంటాయి అనేవాడు.
ఓకే.
అది చక్కగా భోజనం, భోజన ప్రియుడు ఆయన.
ఓకే. ఇంకేం చూస్తున్నాను.
అలా ఒక ఒకసారి విజయ నిర్మల గారికి
హ్మ్.
ఒక పిక్చర్లో ఓల్డ్ గెటప్, ముసలి మారువేషం, మారువేషం కాదు శాపగ్రస్తురాలు.
ఓకే. విజయ నిర్మల గారు. ఓకే.
అది పేదరాశి పెద్దమ్మ కథో ఏదో ఉంది, పింజల సుబ్బారావు తీసి. అందుట్లో హీరో రామకృష్ణ.
హ్మ్.
అది ఒక గెటప్, నేను మంచి గెటప్ చేశాను. చేస్తే కృష్ణ గారును మన కాకడా శరం గారు అని పేపర్ జర్నలిస్టు కూర్చుని, ఇప్పుడు పాత పాత చీర, చిరిగిపోయిన చీర అది కట్టుకొని ఇంటికి వచ్చేసాం.
హ్మ్.
ఆయనకి షూటింగ్ లేదు.
ఓకే.
ఇలా కూర్చొని మాట్లాడుతున్నాడు, ఈయన రివాల్వింగ్ చైర్లో కూర్చొని మాట కబుర్లు చెప్తున్నాడు. ఇటు ఇటు డోర్ ఉంది, నేను ముందు వెళ్ళిపోయాను. మాట్లాడక మాధవరావు, నువ్వేం చెప్పక అన్నాడు. అందావిడే చెప్పలేదు.
హ్మ్.
ఆవిడ పాటికి ఆవిడ ఇలా వచ్చి అలా వెళ్ళిపోయింది, ఎవరేం పట్టించుకోలేదు.
విజయ నిర్మల. హ్మ్.
మళ్ళీ తిరిగి ఇలా వచ్చింది, పట్టించుకోలేదు.
హ్మ్.
మళ్ళీ వెళ్ళిపోయింది, పట్టించుకోలేదు.
హ్మ్.
ఆ గుమ్మం పట్టుకుని ఇలా నిలబడింది.
హ్మ్.
ఒకసారి కృష్ణ గారు చూసి, నువ్వా, ఎంత మా ఎంత చేంజ్ చేసావా మాధవరావు.
<chuckles>
అలాగా గెటప్లు అనేది దాంతో నాకు అవకాశం దొరికింది, అలా చేయగలిగాను, చేశాను.
ఓకే. హ్మ్. ఓకే.
ఓకే సార్, మీకు ఎప్పుడైనా ఆర్థికంగా ఇబ్బంది ఉన్నప్పుడు, చే సిచ్యువేషన్ క్రిటికల్ సిచ్యువేషన్ ఉంది, ఇప్పుడు నేను ఏం చేయలేని సిచ్యువేషన్లో ఉన్నాను, అలాంటి సిచ్యువేషన్లో ఎప్పుడైనా సార్ని హెల్ప్ అడిగారా మీరు?
నేను నేను హెల్ప్ అడగలేదు. వాళ్ళు మాత్రం, నిర్మల్ గారు మాత్రం ఎప్పుడూ నన్ను అడిగారు, మాధవరావు ఇల్లు కొని. ఆవిడ చాలామందికి ఇల్లు కొనిపెట్టింది
ఓకే. ఆమె సొంతంగానే.
సొంతంగానే. మా అసిస్టెంట్కి, డ్రైవర్కి,
హ్మ్.
ఇంకొక అతను మేకప్ అసిస్టెంట్ ఒక అతనికి, ఒక ఐదు ఆరుగురికి ఇల్లు కట్టించి పెట్టిందమ్మా ఇక్కడ అరవై గజాల్లో.
హ్మ్. ఓకే.
అప్పుడు నన్ను పిలిచి, మాధవరావు నువ్వు కూడా ఇల్లు తీసుకో, ఎందుకు తీసుకో నువ్వు, తీసుకోవయ్యా తీసుకోవయ్యా అని అడిగింది.
హ్మ్.
అంటే నా అమ్మ, నేను నాకు ఇల్లు వాకిలి ఉంది కదమ్మా, వాళ్ళకి చేస్తున్నావు కదా చెయ్యి అనేవాడు.
హ్మ్. హ్మ్.
అంటే కాదు, మీ ఇల్లు అక్కడ మద్రాస్ ఇల్లు అనేది మీ ఆవిడ పేరుతో ఉంది, నీ పేరుతో తీసుకో
సో, నీ పేరునంటూ నీకంటూ ఒక ఇల్లు ఉండాలి కదా! అని చెప్పేసి.
ఉండాలి అని. అసలు అంత అన్యోన్యంగా ఉండేవాళ్ళం అమ్మ. ఎక్కడికి వెళ్ళినా కానీ నేను టిఫిన్ చేసి ఇక్కడికి వెళ్ళి టిఫిన్ చేసి వెళ్ళిపోయినా కానీ, రామాధవరావు టిఫిన్ చేద్దాం, నేను టిఫిన్ చేశాను, కూర్చో.
హ్మ్.
ఆ అనుబంధం నాకే దక్కింది.
అంటే సార్ మీతో ఎక్కువ జోయల్‌గా ఉండేవాళ్ళా? లేదంటే మేడం గారు ఎక్కువ జోయల్‌గా ఉండే
మేడం గారు ఎక్కువ జోయలుగా ఉండేవాడు. ఆయనకి ఎప్పుడూ తక్కువే, ఎవరితోటైనా బయట అవుట్డోర్ షూటింగ్కి వస్తే కబుర్లు ఎక్కువ చెప్పేవాడు, కానీ అంత ఇదిగా ఎక్కువ వాళ్ళగా మాట్లాడేవాడు కాదు.
ఓకే. కానీ మేడం గారే ఎక్కువ జోయల్‌గా ఉం <chuckles>
మేడం గారే ఎక్కువ. అప్పుడు రంగులు రావటప్పుడు నన్ను వద్దంది
ఓకే.
ఆవిడ, వద్దన్నారు.
హ్మ్.
వద్దంటే బిఎన్ రెడ్డి గారు పట్టుబట్టాడు, నేను ఎవరిని మేకప్ మ్యాన్ బయట వాళ్ళని పెట్టుకోనమ్మా, నా మేకప్ మ్యానే చేస్తాడు.
హ్మ్. హ్మ్. ఎందుకని వద్దన్నారు మేడం?
అదే భార్గవ నిలయం అని మలయాళం సినిమా చేసిన అతను ఉన్నాడు, అతను చేత చేయించుకుందామని ఆవిడ అనుకున్నారు.
హ్మ్. ఓకే.
నేను కొత్త కదా, నాకు తెలియదు కదా, నేను తెలియదు కదా ఆవిడకి.
ఆ! ఆ! ఓకే.
అప్పుడు నేను మేకప్ వేశాను. మా గురువు గారు వచ్చి, మా గురువు గారికి
హ్మ్.
థియరిటికల్ నాలెడ్జ్ లేదు కదా, మా గురువు గారు వచ్చి చూసి బాగుందయ్యా మాధవరావు అని చెప్తూ ఇటు ఈ పక్కకు వచ్చి కన్ను ఇలా ఉంటే బో అని కన్ను మీద ఏదో ఇలా అనబోయాడు.
ఓకే.
కంట్లో బ్రష్ గుచ్చుకుంది.
అయ్యో! ఆ!
ఆయనకి చెయ్యి కొంచెం షేక్ అవుద్ది ఆయనకి, అది చేయలేడు.
మేడం గారికి. ఆ! ఓకే. ఆ!
అలా అన్నాడు, తగిలింది. ఈవిడికి అవకాశం దొరికింది. గొల్లు నేడ్చేసి నాకొద్దు ఇల్లు వద్దు, నాకొద్దు ఇల్లు వద్దు, నా మేకప్ మ్యాన్ కావాలని అడిగింది.
సార్. ఓకే. సో, మీరు కాకుండా, మీరు కాకుండా మేడం గారికి వేరే మేకప్ మాన్స్ ఆల్రెడీ ఉన్నారు. మీరు వెళ్ళక ముందు.
ఒక అతను చేశాడు, మలయాళం సినిమా చేశాడు, గంగాధర్ అని చేశాడు.
హ్మ్.
అతన్ని పిలిపించుకుందామని ఆవిడ ఉద్దేశం.
హ్మ్.
అయిపోయిన తర్వాత అసిస్టెంట్ డైరెక్టర్లు వచ్చి ఏంటంటే ఏం జరిగిందంటే ఇది ఇలా జరిగింది, మీకెందుకండి మీరు మీకు కూర్చోవచ్చు కదా, వాడు చేశాడు కదా వాడు అని చెప్పి, అమ్మ నువ్వు మళ్ళీ సరి చేస్తాడు, చేయించి తీసుకురా. ఆయన మూవీ టెస్ట్ పెట్టేవాడు అప్పుడు ఆ కాలంలో ఆర్టిస్టులందరికీ మూవీ టెస్ట్.
ఓకే.
ఆ పిక్చర్లో వాణిశ్రీ కూడా ఉంది, వాణిశ్రీకి అందరికీ నేనే మేకప్ మ్యాన్ చేస్తే తెలిస్తే చేశాను, నేను సరి చేశాను, అయిపోయింది.
ఓకే.
తర్వాత నాకు అప్పుడే జయకృష్ణ అని ఇప్పుడు ప్రొడ్యూసర్ ఒక అతను ఉన్నాడు కదా,
ఆ! ఆ! జయకృష్ణ.
Makeup man, అతను నా దగ్గర అప్రెంటిస్గా పనిచేశాడు.
okay.
అతను ప్రొడ్యూసర్ అయ్యాడు, అప్రెంటిస్గా పనిచేశాడు. అతన్ని డెవలప్ చేసింది నేనే.
ఓకే.
అతను ఇంటికి దగ్గరలో ఈ మేడం గారి ఇల్లు, అక్కడికి వెళ్ళి, అమ్మ ఆయన గొప్ప మేకప్ మ్యాన్ అమ్మ మా గురువు గారు, మీరు అలా అనబాకండి అని చెప్పని సరే మాట్లాడి వచ్చాడు.
హ్మ్.
నేను అక్కడి నుంచి నేను సాక్షికి వెళ్ళాను, సాక్షి నుంచి కంటిన్యూ అయిపోయాను.
ఓకే. ఓకే సార్. మీకు సార్‌తో వచ్చేసి మొత్తం ఫార్టీ ఫైవ్ ఇయర్స్ జర్నీ అని చెప్పారు. So sir ప్ర
forty five years కాదమ్మా, అంటే ఇంచుమించు సో నైన్టీన్ సిక్స్టీ ఫైవ్ అనుకుంటా రంగుల రాట్నం.
హ్మ్.
మా జర్నీ రంగుల రాట్నంతో ఇంచుమించు స్టార్ట్ అయినట్టు లెక్క.
ఓకే.
కృష్ణ గారికి నాటకంలో నుంచి స్టార్ట్ అయినట్టు లెక్క, సిక్స్టీ నుంచి
ఓకే. ఓకే. మొత్తం సిక్స్టీ ఇయర్స్ నుంచి అంటే సిక్స్టీ ఇయర్స్ మొత్తం మీ జర్నీ ఉంది కాబట్టి.
సిక్స్టీ.
సో సార్ లేని లోటు మీకెలా అనిపిస్తుంది సార్ ఇప్పుడు?
స్టార్ లేని లోటు
సార్, మేడం ఇద్దరు లేరు కాబట్టి సో మీకు ఆ లోటనేది
ఏదో పోగొట్టుకున్నట్లాగానే. ఇప్పుడు వాళ్ళతో పాటు నా వైఫ్ కూడా వెళ్ళిపోయింది ఈ మధ్య, వెళ్ళిపోయి ఒంటరి లైఫ్ అయిపోయింది.
ఓకే.
కాకపోతే ఏంటంటే వాళ్ళని తలుచుకుంటూ అప్పుడప్పుడు కలలు కంటూ నాకు నాకేంటో మరి జీవితం అంతా మూడింటికి లేచే అలవాటమ్మా.
హ్మ్. హ్మ్.
మూడింటికి లేస్తాను, మెలకు వస్తుంది, ఏదో కొంచెం అటు ఇటు తిరుగుతాను, గుర్తుకొస్తూ ఉంటారు.
హ్మ్. అంటే సార్ అవును సార్.
కలిసిమెలిసి ఉన్న మనుషులం కదమ్మా.
అంటే మీరు చెప్పారు ఆల్రెడీ నేను ఫ్యామిలీతో కన్నా ఎక్కువ నేను వాళ్ళతో టైమ్ స్పెండ్ చేస్తుంది మీరు ఎక్కువ ఉంది అనేసి అని చెప్పారు కదా సార్. అండ్ సార్, మేడం అలా అయిన తర్వాత మీకు ఆ న్యూస్ విన్న తర్వాత మీకేమనిపించింది అసలు ఆ క్షణంలో?
నేను హైదరాబాద్లో చెన్నైలో ఉన్నాను
మీరప్పుడు హైదరాబాద్‌లో లేరు.
మేడం పోయినప్పుడు.
హ్మ్.
చెన్నైలో ఉన్నా.
హ్మ్.
చెన్నై నేను నా వైఫ్ అక్కడే ఉన్నాం. ఇద్దరం ఫ్లైట్లో బయలుదేరి వచ్చేసాం. నేను కాళ్ళు చేతులు ఆడలేదు, నేను తట్టుకోలేకపోయాను. అంతకుముందే two months back three months back ఆవిడ చనిపోబోయే ముందు అది విచిత్రమైన సంఘటన. అది నేను నాకు ఫిలిం నగర్లో నా హౌసింగ్ సొసైటీ వాళ్ళు
హ్మ్. హ్మ్.
డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ ఇచ్చారు.
ఓకే.
అది కొనుక్కున్నాను, డబ్బులు కొంత కట్టి ఉన్నాను,
హ్మ్. మేడం వాళ్ళే కట్టేసారు.
నేనే కట్టుకున్నాను.
ఓకే.
కట్టుకున్నాను. ఆవిడ ఎప్పుడు ఆ రోజు ఎందుకో పని మీద పిలిచింది, ఏదో జనరల్గా ఎక్కడికో వెళ్ళటానికి వెళ్ళా.
హ్మ్.
వెళ్తే ఆవిడ తల అది దూవించుకుంటుంది. అప్పటికి పాపం ఈ తల దూవించుకునే ఇది కూడా లేదు, దూకునేది
చెయ్యి కూడా వెళ్ళట్లేదు.
వెళ్ళటం లేదు.
ఓకే.
వెళ్ళాను, ఎదురుగ్గా రామాధవరావు కూర్చోను, టిఫిన్ చేసావా అని అడిగాను. లేదమ్మ చేశాను, వచ్చాను. కూర్చోంది, కుర్చీలో కూర్చోమన్నాను. ఆవిడకి ఎందుకో ఒక రకంగా ఒక విచిత్రంగా మాట్లాడింది. ఏం మాధవరావు ఏంటి అలా ఉన్నావేంటి, ఏంటి చెప్పు నాకు, ఏంటి డబ్బులు ఏమైనా కావాలా కావాలా పాతిక యాభైయా ఎంత కావాలి, ఎన్ని లక్షలు కావాలి అని అనటం మొదలెట్టింది. ఏంటి ఇది, ఈవిడేంటి, నేనేం నేను డబ్బుల కోసం వచ్చాను అనుకుంటుందా అని.
సో, చనిపోవడానికి ముందు ఇవన్నీ.
ముందు ఆరు నెలల ముందు
ఓకే.
అంటే సరే ఓ పది లక్షలు ఇవ్వండి అన్న.
హ్మ్. పది లక్షలు ఇవ్వండి అన్నారు. ఆ!
పది లక్షలు ఇవ్వండి అన్న. అండి అని కూడా అనేవాడిని కాదు, ఇవ్వమ్మ పది లక్షలు ఇవ్వమ్మ
ఆ! హ్మ్.
అంటే పది చాలా, పదేనా, ఓ పాతికో యాభై తీసుకోకూడదు
అయ్యో! పది కూడా తక్కువే అని చెప్పారింకా.
అసలు. అది కాదమ్మా, ఆవిడ ధర్మాలు ఎన్ని చేసింది
కానీ సేవా కార్యక్రమం చాలా ఎక్కువ.
అసలు, విచిత్రమైన గొప్ప హ్యాండ్ ఆవిడ, గొప్ప చెయ్యి. కిందకెళ్ళు, పదేంటి మాధవరావు అని కిందకెళ్ళు, చెక్కు రెడీ చేసి పెట్టు, తీసుకెళ్ళు. అంత గొప్ప మనిషి.
ఓకే. సార్ మరి ఇప్పుడు అంటే వారున్న తర్వాత వారితో మీకు చాలా అనుబంధం అనేది ఎక్కువుంది సార్‌తో గాని, మేడంతో గాని. ఇప్పుడు వాళ్ళు లేరు కాబట్టి ఇప్పుడు ఇప్పుడు వాళ్ళ పిల్లలైనా మిమ్మల్ని పిలిచి
అయ్యో మహేష్ బాబు కానీ, ఎవరో పిల్లలు కానీ, బ్రదర్స్ కానీ ఎవరో నన్ను చాలా బాగా వాళ్ళ వాళ్ళ మహేష్ అయితే నాన్నగారు ఎంతో నేనంత.
ఓకే. సో, ఆయన నాన్నగారిని ఎలా చూసుకునేవాళ్ళో మిమ్మల్ని కూడా అలానే.
నన్ను గట్టిగా పట్టుకొని కొల్లుని ఏడ్చేవాడు, ఏడ్చాడు చనిపోయినప్పుడు.
నాన్నగారు చనిపోయిన
నేను ఏడ్చాను.
ఓకే సార్, మొన్న జయంతి జరిగింది కదా సార్, ముప్పై ఒకటవ జయంతి రోజు. సో, ఆ రోజు మీరు వెళ్ళారా?
వెళ్ళానమ్మా, ప్రతిసారి నేను వెళ్తాను, వెళ్ళకుండా ఉండను.
హ్మ్.
వెళ్ళాను.
మహేష్ బాబు గారు స్వయంగా ఇన్వైట్ చేశారా సార్?
మహేష్ బాబు గారు కాదు, ఆఫీస్ నుంచి ఫోన్ ఎప్పుడు వస్తుంది, ఫోన్ చేస్తే వెళ్ళాను, భోజనం అది చేసి వచ్చాను.
ఓకే. హ్మ్.
పూలు పూలేసి దండం పెట్టుకొని.
హ్మ్.